Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం పదకొండవ భాగాన్ని వినేద్దాం. శ్రేయ ఇంట్లో చేతిలో ఉన్న గన్తో తన ఎదురుగా ఉన్న ఒకడి కాలు మీద షూట్ చేసింది. తను అలా చేయడంతో పక్కనున్న అందరూ భయపడుతూ ఉండగా అందులో ఒకడు ధైర్యం చేసి, మేడం ఆ అమ్మాయికి చుట్టూ వలయంలా సెక్యూరిటీ ఉంది, అది కూడా మేము ఆ అమ్మాయిని టచ్ చేయాలనుకున్నప్పుడు మాకు అర్థమైంది. చుట్టూ అంతమంది ఉండగా ఆ అమ్మాయిని ఏమైనా చేయడం సాధ్యం కాదు మేడం అని చెప్పాడు. ఆ మాట ఉన్న శ్రేయ, విక్కీ బేబీ నీ పెళ్ళాన్ని ఎంతగా ప్రేమిస్తున్నావా? నువ్వు ఇక్కడ లేకపోయినా దానిని గట్టిగానే సేవ్ చేయడానికి ట్రై చేస్తున్నావు. బట్ don't worry, నువ్వు ఇలా చేసి నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావు. సో దాని చావు ఇంకా భయంకరంగా ఉండబోతుంది, చూస్తూ ఉండు విక్కీ బేబీ అనుకుంటూ రాక్షసంగా నవ్వుతుంది. తర్వాత అక్కడున్న వాళ్ళతో, సరే ఈసారికి మిమ్మల్ని వదిలేస్తున్నాను, కానీ దాన్ని అలానే వాచ్ చేస్తూ ఉండండి, ఏ చిన్న ఛాన్స్ దొరికినా వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పింది. మైథిలి మళ్ళీ విక్రాంత్ ఆలోచనలో పడిపోయింది. అసలు నేనెందుకు ఇంతగా ఆయన్ని మిస్ అవుతున్నాను? మేబీ చిన్నప్పటి నుండి నాకు దొరకని ప్రేమ, అభిమానం, కేరింగ్ అన్నీ ఆయన దొరక ఆయన దగ్గర దొరకడం వలన, లేకపోతే నేను ఆయన్ని ప్రేమిస్తున్నానా? ఆ ప్రశ్న తనకి తను వేసుకోగానే గుండె వేగం పెరిగిపోయింది. కానీ పెదాల మీద తనకి తెలియకుండానే అందమైన చిరునవ్వు వచ్చి చేరింది. అసలు ప్రేమిస్తున్నానా అనే ఫీలింగే ఆ క్షణంలో చాలా బాగుంది. మళ్ళీ అంతలోనే డల్ అయిపోయి, అసలు ఆయనకి నేను సరిపోతానా? ఆయన అందానికి, చదువుకి, తెలివితేటలకి, ఆస్తికి, అంతస్తుకి నేను ఎందులోనూ ఆయన కాలి గోటికి కూడా సరిపోను. ఆయన నా మీద చూపిస్తున్న అభిమానాన్ని, జాలిని ప్రేమ అనుకుని ఆయన్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. నా ప్రేమ మనసులోని సమాధి చేసుకోవాలి అనుకుంటూ ఉండగా పాపం తను మనసులో అనుకున్నాను అనుకుంది. కానీ అప్పుడే అరవింద్ అటుగా వెళ్తూ ఆ మాట విని మైథిలి దగ్గరకు వచ్చాడు. అలా అరవింద్ వచ్చి మైథిలి పక్కన కూర్చోగానే తను ఉలిక్కిపడి, అన్నయ్య నువ్వా అని అడిగింది. అరవింద్కి తన సందిగ్ధం అర్థమై, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, మీ ఆయన గురించా అని అడిగాడు. మైథిలి చిన్నగా నవ్వి ఊరుకుంది. అరవింద్ మైథిలి చేతిని తన చేతిలోకి తీసుకుని, చూడురా, ప్రేమ అనేది కేవలం మనసుకు సంబంధించింది, అంతేకాని అందానికి, చదువుకి, డబ్బుకి ఇంకా వేటికి కాదు. అయినా మనసులో వాడి మీద ఇంత ప్రేమ పెట్టుకొని వాడికి చెప్పకుండా ఉండాలని ఎలా అనుకున్నావురా? నాకు తెలుసు విక్కీ నీకు ఆల్రెడీ మాటిచ్చాడు కదా, నీ అంతటి నువ్వే వాడి మీద ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసేసే వరకు చేసే వరకు మీ బంధంలో ఎలాంటి ఫర్దర్ స్టెప్ తీసుకోనని. మరి అలాంటప్పుడు నీకు వాడికి నీ మీద ఉన్న ప్రేమ కనపడలేదా? వాడికి నువ్వంటే చాలా ఇష్టం రా, వాడేదో నీ మీద జాలిపడి పెళ్లి చేసుకున్నాడని అనుకోకురా. మీ పెళ్ళి అన్న ఎలాంటి పరిస్థితుల్లో జరిగినా నీ మెల్లో తాళి కట్టిన క్షణంలోనే వాడి మనసు నిన్ను యాక్సెప్ట్ చేసేసింది. ఎంతగా అంటే నీకోసం ఎంతకైనా తెగించే అంత పిచ్చి ప్రేమ పెంచుకున్నాడురా. కానీ వాడు ఎప్పటికీ ఆ విషయం నోరు విప్పి నీతో చెప్పడు, ఎందుకంటే నీకు మాటిచ్చాడు కదా. అందుకే నీకేమైనా అయితే వాడి ప్రాణం అల్లాడిపోయేది. నువ్వు ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకోరా. కానీ ఒక్కటి, వాడు ఇప్పటి వరకు మేఘా గురించి తపన పడి వాడి జీవితాన్నే సాక్రిఫైస్ చేస్తూ వచ్చాడు. ఇప్పటికైనా వాడి లైఫ్లో వాడిని ప్రేమిస్తూ ఎప్పుడూ వాడికి తోడుగా ఒకరు ఉండాలని వాడికి కూడా ఉంటుంది కదరా. కానీ అది వాడు బయటికి చెప్పడు. ఇంకా ఇంతకన్నా ఎక్కువ నేను కూడా చెప్పలేను, అర్థం చేసుకోరా అని అభిమానంగా తన తల నిమిరి వెళ్ళిపోయాడు.
ఆ మాటలన్నీ వింటున్నప్పుడే మైథిలి కన్నీళ్లు పెట్టుకోవడం మొదలుపెట్టింది. ఎవరైనా ఒక మనిషిని ఎంతగా ప్రేమించగలరా? అది కూడా ఇంత తక్కువ టైంలో. అసలు నేను ఆయనకి ఏం చేశాను? భార్యగా ఏ రోజు ఆయన్ని జాగ్రత్తగా చూసుకోలేదు. కనీసం భార్యగా ఆయనకి ఇవ్వాల్సిన సుఖాన్ని కూడా ఇవ్వలేదు. అయినా ఆయన నా మీద ఎంత ప్రేమ పెంచుకున్నారు. ఇన్ని రోజులు మీ కళ్ళల్లో నాకు మీ మీద ప్రేమ కనిపిస్తున్నా అది చాలనుకున్నాను, పిచ్చిదాన్ని. కానీ ప్రేమ అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఇక మీకు దూరంగా నేను ఉండలేను. తొందరగా నా దగ్గరికి వచ్చేయండి, మీతో నా మనసులో మాట చెప్పాలి అనుకుని పక్కనే ఉన్న విక్రాంత్ ఫోటో తీసుకుని దాన్ని గుండెలకి పొదుముకొని వాళ్ళ రూమ్లోనే ప్రశాంతంగా నిద్రపోయింది. అరవింద్ చెప్పడంతో మేఘనా కూడా తనని డిస్టర్బ్ చేయలేదు. మరుసటి రోజు విక్రాంత్ వస్తున్నా అని అరవింద్కి చెప్పడంతో తను మేఘనాని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు, వాళ్ళకి ప్రైవసీ ఇవ్వడం కోసం. మైథిలి ఒక్కదానికే బోరు కొడుతూ ఉంది పాపం. అలానే హాల్లో కూర్చుని విక్రాంత్ రేపు వస్తాడు అనుకుని వచ్చాక తన మనసులో మాట ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఏదో ఆలోచన వచ్చి తనలోని తనే మురిసిపోతూ నవ్వుకుంటూ ఉంది. ఇంతలో మైథిలి అన్న పిలుపు వినపడగానే ఆ వాయిస్ ఎవరిదో మైథిలికి స్పష్టంగా తెలుస్తుంది. ఆ పిలుపు వినగానే నీకు మేమున్నాం అని సంతోషంలో కన్నీళ్లు వచ్చేశాయి. అలానే నీళ్లు నిండిన కళ్ళతో గుమ్మంలో ఉన్న విక్రాంత్ వైపు తిరిగింది. చాక్లెట్ కలర్ సూట్లో సూర్యుడి లాంటి ప్రకాశవంతమైన మొహంలో అందమైన చిరునవ్వుతో రాజకుమారుడిలా చూడగానే ఎలాంటి అమ్మాయి అయినా తనతో ప్రేమలో పడేలా ఉన్నాడు విక్రాంత్. తనను అలా చూసి అమాంతం వచ్చి హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంది మైథిలి. అసలు ఊహించని ఆ పరిణామానికి విక్రాంత్ షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి తేరుకుని తను కూడా చుట్టూ చేతులు వేయబోయి ఆగిపోయాడు. అది గమనించిన మైథిలి ఆ చేతుల్ని తీసుకుని తన చుట్టూ వేసుకుని విక్రాంత్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంది. పాపం ఈసారి విక్రాంత్ ఇంకా గట్టిగా షాక్ అయ్యాడు. కాసేపటికి షాక్ నుండి తేరుకున్న విక్రాంత్ మైథిలి చుట్టూ ఉన్న తన చేతుల్ని తీసి ప్రేమగా మైథిలి తల నిమురుతూ ఉన్నాడు. మైథిలి సడన్గా అలా హగ్ చేసుకోవడంలోనే అర్థమైంది విక్రాంత్కి తనని మైథిలి ఎంత మిస్ అయిందో అని. తనంతట తానుగా అడ్వాంటేజ్ ఇచ్చినా తనని విక్రాంత్ గౌరవంగా తాకడంతో మైథిలి దృష్టిలో విక్రాంత్ మీదున్న ప్రేమ, గౌరవం, అభిమానం ఇంకా పెరిగిపోయింది. మైథిలి కళ్ళల్లో విక్రాంత్ మీదున్న ప్రేమ స్పష్టంగా తెలుస్తున్న తన నోటి మాట కోసం ఎదురు చూస్తున్న విక్రాంత్ వ్యక్తిత్వానికి ఇంకా ప్రేమలో మునిగిపోయింది మైథిలి. ఇలాంటి వారిని నేను నా మొదటి చూపులోని తప్పుగా అర్థం చేసుకున్నది అని తనని తానే తిట్టుకుంటూ ఉండగా విక్రాంత్ మైథిలికి దూరం జరిగి అరచేతుల్లో మైథిలి చెంపలను పట్టుకుని క్షణం పాటు మైథిలిని పరిశీలించి బాధగా, ఏంటి మైథిలి నువ్వు ఏడవకు, ఏడవు అంటేనే కదా నేను వెళ్ళింది, మరి నా మీద బెంగ పెట్టుకుని సరిగా తినడం మానేసావా, ఇలా జీవం లేకుండా తయారయ్యావు అని అడిగాడు. విక్రాంత్ మైథిలి మీద చూపిస్తున్న ప్రేమ కేరింగ్కి సంతోషపడి చిన్నగా నవ్వింది. విక్రాంత్, సరే మైథిలి నాకు చాలా ఆకలిగా ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. విక్రాంత్ అలా వెళ్ళగానే మైథిలి కంగారుగా కిచెన్లోకి వెళ్ళి రంగమ్మని అడిగి తెలుసుకుని విక్రాంత్కి ఇష్టమైన వంటలన్నీ తొందర తొందరగా రెడీ చేసేసి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉండగా విక్రాంత్ ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చున్నాడు.
మైథిలి విక్రాంత్ ఎదురుగా ప్లేట్లో గుత్తి వంకాయ, పాలక్ పన్నీర్, దోసకాయ పచ్చడి, ఆలూ ఫ్రై, అన్నం, కొంచెం నెయ్యి వడ్డించింది. వాటినన్నిటినీ మైథిలిని మార్చి మార్చి చూస్తూ, ఇవన్నీ ఎప్పుడు చేశావు మైథిలి అని అడిగాడు. ఆ మాటకి మైథిలి ఏమాత్రం తడబడకుండా విక్రాంత్ కళ్ళలోకి చూస్తూ, మీరు ఇన్ని రోజులు అక్కడ ఏం తిన్నారో ఏంటో, అందుకే అన్నీ మీకు ఇష్టమైనవే చేశాను. ఇష్టమైనవైతే ఒక ముద్ద ఎక్కువ తింటాం కదండి, అందుకే అనగానే ఆ మాటల్లో విక్రాంత్కి తన తల్లి కనిపించింది. తన తల్లి మాటలు గుర్తుకు రాగానే కళ్ళల్లో సన్నని కన్నీటి పొర. అది చూసి మైథిలి కంగారు పడుతూ, ఏమైందండి తినకుండానే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని చొరవగా కన్నీళ్లు తుడిచి, నేను తినిపించనా అని అడిగింది. మైథిలిలో ఆ మార్పు విక్రాంత్ మనసుకి ఏదో తెలియజేస్తున్నా తను ఆ మార్పుని ఎంజాయ్ చేస్తూ, నేను మైథిలి నాతో ఎలా ఫ్రీ ఎలా అయితే ఫ్రీగా ఉండాలి, ప్రేమగా మాట్లాడాలనుకున్నానో ఈరోజు మైథిలి అలా మాట్లాడుతూ ఉంటే ఆ సంతోషం మాటల్లో చెప్పలేనిది అనుకుంటూ తినిపించమని తలూపాడు. మైథిలి సంతోషంగా విక్రాంత్ పక్కన కూర్చొని చక్కగా అన్ని కూరలు రుచి చూపిస్తూ ఒక తల్లిలాగా చాలా ప్రేమగా తినిపిస్తూ ఉంది. మైథిలి అలా తినిపిస్తుంటే విక్రాంత్కి తన తల్లి స్వయంగా తినిపిస్తున్నట్టుంది. ఇప్పటి వరకు మైథిలి మేఘన బలవంతం మీద ఒకసారి ఇబ్బందిగా తినిపించింది. కానీ ఇప్పుడు మైథిలి తినిపించడం, తన ప్రేమ, తన మాట, తన చూపు, తన చేష్టలు అన్నీ కొత్తగా ఉన్నాయి విక్రాంత్కి. వీటినన్నిటినీ మనసు సంతోషంగా ఉరకలు వేస్తుంటే ప్రేమగా మైథిలి పెట్టే ముద్దలు తింటూ తను పెట్టింది కాదు అనకుండా తినేశాడు. నువ్వు వండిన కర్రీలన్నీ అచ్చం అమ్మ వండిన వాటిలావే ఉన్నాయి మైథిలి, చాలా బాగున్నాయి అని చెప్పాడు. ఆ మాటకి మైథిలి చిన్న స్మైల్ ఇచ్చింది. విక్రాంత్ మైథిలి చిరునవ్వుని చూసి మురిసిపోతూ వెళ్ళి సోఫాలో కూర్చొని, అవును మైథిలి, మీ అన్న మేఘ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు. మైథిలి డైనింగ్ టేబుల్ మీద ఉన్న వాటిని సర్దుతూ, తెలీదండి, సడన్గా అన్నయ్య వచ్చి నేను బయటికి వెళ్ళాలి, నాతో మేఘను కూడా తీసుకెళ్తాను, వెంటనే వచ్చేస్తామని చెప్పాడు అని చెప్పింది. కానీ మరుక్షణమే అరవింద్ అలా ఎందుకు చేశాడో ఇద్దరికీ అర్థమై వాళ్ళలే వాళ్ళే నవ్వుకుంటూ ఉండగా, ఏంటి మీ మొగుడు పిల్లలు మీలో మీరే తెగ నవ్వుకుంటున్నారు అని అప్పుడే లోపలికి వస్తూ అన్నాడు అరవింద్. పక్కనే ఉన్న మేఘన వెంటనే వెళ్ళి విక్రాంతిని హగ్ చేసుకుని అలానే ఉండిపోయింది. సహజంగా విక్రాంతిని వదిలి ఉండడం మేఘనా కూడా ఫస్ట్ టైం. కానీ మైథిలిలా తను కూడా బాధపడితే తన అన్నకి ఎవరిని ఓదార్చాలో అర్థం కాక తను కూడా బాధపడతాడు అని మేఘన ఈ రెండు రోజులు బయటపడలేదు. కాసేపు అలా అందరూ కబుర్లు చెప్పుకున్నాక అరవింద్, రేయ్ వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అనగానే విక్రాంతి కూడా నీరసంగా ఉండడంతో సైలెంట్గా వెళ్ళి నిద్రపోయాడు. ఇక్కడ మన అరవింద్ మైథిలిని మేఘనాని రూమ్లోకి లాక్కెళ్ళి, ఇప్పుడు చెప్పరా, నీ మనసులో మాట మీ ఆయనకి చెప్పావా అని అడిగాడు. తనేం చెబుతుందా అని ఆత్రంగా చూస్తున్న అరవింద్ మేఘనాను చూసి నవ్వుతూ, ఇప్పుడు కాదన్నయ్య, మనం ఆయనకి సర్ప్రైజ్ ప్లాన్ చేశాం కదా, అప్పుడే ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పింది. ఆ మాటకి అరవింద్ మేఘన హ్యాపీగా ఫీల్ అయ్యి ఇద్దరూ ఒకేసారి అంటే ఇంకా ఐదు రోజులే కదా అన్నారు. ఆ వెంటనే అరవింద్, అవునరా, ఇంతకీ నీ గిఫ్ట్ ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. ఆ మాటకి మైథిలి అయిపోయింది అన్నయ్య అని చెప్పింది. అలా ముగ్గురు కాసేపు కబుర్లు చెప్పుకొని ఆ సర్ప్రైజ్ ప్లానింగ్ అరేంజ్మెంట్స్ గురించి మాట్లాడుకున్నారు.
తర్వాత రెండు రోజులు మైథిలి, మేఘన కాలేజీలో చదువులో బిజీ అయిపోయారు. విక్రాంత్, అరవింద్ ఆఫీస్లో పనిలో బిజీ అయ్యారు. కానీ విక్రాంత్ మైథిలిలో మార్పును గమనిస్తూనే ఉన్నాడు. అలా ఇద్దరూ బాగా కలిసిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఈసారి మైథిలి కూడా ఎలాంటి బెరుకు లేకుండా బాగా మాట్లాడడం విక్రాంత్ కూడా బాగా నచ్చింది. మరుసటి రోజు ఉదయాన్నే మైథిలి ముగ్గు పెడదామని మెయిన్ డోర్ ఓపెన్ ఓపెన్ చేయగానే ఎదురుగా సుమారు నలభై ఐదేళ్ల వయసున్న ఆవిడ మైథిలిని గుర్రుగా చూస్తూ ఉంది. మైథిలికి ఆవిడ ఎందుకు అలా చూస్తుందో అర్థం కాకపోయినా ఎవరు కావాలండి అని అడిగింది. ఆ ప్రశ్నకి ఆవిడ సర్రున లేస్తూ మైథిలిని ఇంకా గుర్రుగా చూస్తూ, అసలు ఎవరే నువ్వు, నీకెంత ధైర్యం ఉంటే నన్ను గుమ్మంలో నించోబెట్టి మాట్లాడతావు అని అరిచింది. మైథిలి ఆవిడ ఎవరూ అర్థం కాకపోయినా ఆవిడ చూపుకి మాటకి భయపడి తనెవరో సమాధానం చెప్పేలోగే అప్పుడే ఆ అరుపులకి బయటకొచ్చిన మేఘన గట్టిగా, ఈ ఇంటి కోడలత్తయ్యా, మా అన్నయ్యకి భార్య అని చెప్పింది. ఆ సమాధానం కోసం ఎదురు చూస్తున్న ఆవిడ నిష్ఠూరంగా, ఇలాంటి అలగా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇలాగే ఇంట్లో పెట్టుకుని ఒకరు భార్య అని, ఒకరు కోడలని, మరొకరు వదిన అని చెప్తూ పోండి. మా అన్నయ్య ఈ భూమి మీద లేకపోయినా తనకంటూ ఈ సమాజంలో పరువు ప్రతిష్టలు ఉన్నాయి. వాటికి తగ్గట్టుగా మసులుకోవాలని మీ అన్నా చెల్లెలికి మా ఆ మాత్రం బుద్ధి లేదా అని విసురుగా మైథిలి రెక్క పట్టుకొని ఆవిడ దగ్గరికి గుంజుకుని, అయినా మిమ్మల్ని కాదే దీన్ని అనాలి, వాడు మగాడు, ఏం చేసినా చెల్లుతుంది. వాడేదో వాడి పరువు కాపాడడం కోసం తాళి కడితే నువ్వు సిగ్గు మర్చిపోయి వాడి డబ్బును చూసి ఇలా వాడి వెనక వచ్చేయడమేనా? మీ అమ్మా బాబు ఆ మాత్రం సంస్కారం నేర్పలేదా నీకు? అసలు నువ్వు వాడదా అని ఇంకా ఏదో అనబోతుంటే అత్తయ్య అన్న గర్జింపు వినపడగానే సైలెంట్ అయిపోయి మైథిలిని వదిలేసింది. మైథిలి అప్పటికే ఆవిడ మాటలు గుండెల్లో బాణాల్లా దిగుతుంటే బాధంతా దిగమింగుకుని ఏడవలేక కన్నీళ్ళు ఆపుకోవడం వల్ల కళ్ళు ఎర్రగా అయిపోయి ఉన్నాయి. విక్రాంత్ ఎర్రటి నిప్పు కణం లాంటి కళ్ళతో సీరియస్గా మెట్లు దిగి కిందికొచ్చి మైథిలి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని తన కళ్ళల్లోకి చూస్తూ చాలా నెమ్మదిగా, are you okay Maithili అని అడిగాడు. ఇప్పటి వరకు సింహంలా సీరియస్గా ఉన్న విక్రాంత్ సడన్గా అంత సైలెంట్ అవ్వడం, మైథిలితో ప్రేమగా మాట్లాడడం రెండూ వింతగానే మరింత కోపంగానూ ఉన్నాయి ఆవిడికి. వాళ్ళని అలా చూసి తట్టుకోలేక విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. ఆవిడ అలా వెళ్ళగానే విక్రాంత్ మైథిలి కన్నీళ్ళను తుడిచి, సారీ మైథిలి, ఆవిడ అలా మాట్లాడినందుకు ఆవిడ తరపున నేను సారీ చెబుతున్నాను అనగానే మైథిలి విక్రాంత్ నోటికి చెయ్యి అడ్డం పెట్టి వద్దు అన్నట్టు అడ్డంగా తలూపింది. విక్రాంత్ తనేం చెప్పకుండానే అర్థం చేసుకున్నందుకు మైథిలిని మురిపెంగా చూస్తూ ఉండగా, వాహ్ క్యా సీన్ హై అంటూ లోపలికొచ్చింది ఒక అందమైన బుట్ట బొమ్మ లాంటి అమ్మాయి. ఆ అమ్మాయి వస్తూనే మేఘనాని హాక్ చేసుకుని ఆ తర్వాత విక్రాంత్ మైథిలిని హాక్ కలిపి హాక్ చేసుకుని, మీ పేరు సూపర్గా ఉంది బావా అని నవ్వుతూ చెప్పింది. ఇందాక వెళ్ళిన ఆవిడికి అందులో జిరాక్స్ కాపీలా ఉంది ఈ అమ్మాయి. కానీ ఆవిడలా కాకుండా మంచి మాట తీరు, వ్యక్తిత్వం చూస్తేనే తెలుస్తున్నాయి. మైథిలి ఆ అమ్మాయిని అలానే చూస్తుండడంతో మేఘన ముందుకొచ్చి ఆ అమ్మాయి భుజం చుట్టూ చెయ్యేసి, అమ్మా ఈ కోతి ఇందాక వెళ్ళింది కదా, ఆవిడ కూతురు, ఆవిడ మా అత్తయ్య, మా డాడీ చెల్లెలు, పేరు ప్రియంవద, ఇక తిను లాస్య అని పరిచయం చేసింది. లాస్యకి మైథిలి చాలా బాగా నచ్చేసింది. కానీ మైథిలి తనని అయోమయంగా చూస్తూ ఉండగా ఆ అమ్మాయి నవ్వుతూ మైథిలి భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకుని, నన్ను ఎక్కడో చూసినట్టుంది కదా అని అడిగింది. మైథిలి మౌనంగా ఉండడంతో, అంతగా ఆలోచించకు సిస్టర్, నేను నీ క్లాసే, కాకపోతే మనకి ఇప్పటి వరకు పరిచయం అవ్వలేదు అంతే. నేను ఎలాగో ఇంటికి వస్తాను కదా, అప్పుడు పరిచయం చేసుకుందామని ఊరుకున్నా అని చెప్పింది. ఇంతలో ఒక అబ్బాయి లోపలికొచ్చాడు. ఆ అబ్బాయి చూడ్డానికి బాగానే ఉన్నాడు, కానీ చూపే తేడాగా ఉంది. వస్తూనే మైథిలి ముందు చేయి చాపి, హాయ్, I'm Rakshit, నేను దీనికి అన్నయ్యని, అలాగే నేను కూడా నీ క్లాసే అని చెప్పాడు లాస్యని చూపిస్తూ. అక్కడున్న అందరూ వాడి చూపులో తేడా గమనించారు. మైథిలి ఏం చేస్తుందా అని చూస్తున్నారు. మైథిలి చేతులెత్తి నమస్కరిస్తూ చిన్న స్మైల్ ఇచ్చింది. మైథిలి అలా చేయడంతో అక్కడున్న ముగ్గురు తెగ నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే రక్షిత్ మనసులో, నీ గురించి బాగా తెలుసు మైథిలి, నిన్ను ఎలా లొంగ తీసుకోవాలో ఇంకా బాగా తెలుసు అని కన్నింగా నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. మైథిలి వాళ్ళ రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. అసలు వీళ్ళకి ఎవరూ లేరని చెప్పారు, ఇప్పుడేమో అత్తయ్య, మరదలు, బావ అంటున్నారు, అసలు ఇక్కడేం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన మేఘన, లాస్య మైథిలికి చెరోవైపు కూర్చున్నారు. లాస్య ఫ్లాష్ బ్యాక్ చెప్పడం స్టార్ట్ చేసింది. విక్రాంత్ నాన్నగారు మహాదేవ్ సింహ గారు, ఆయన పేరులానే మనసు కూడా చాలా మంచిది. పుట్టుకతోనే ఆస్తిపరుడైన తన మన తన మన భేదం లేకుండా అందరితో కలిసిమెలిసి చాలా ఆప్యాయంగా మాట్లాడేవారు. అలాగే ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయనే ముందుండి సాయం చేసేవారు. ఆయన తల్లిదండ్రులు ఇద్దరూ జబ్బు చేసి చనిపోవడంతో చెల్లెలు ప్రియంవదాని ప్రాణంలా చూసుకుంటూ పెంచారు. ఆయన కాలేజీలో అంజలిదేవి గారిని ప్రేమించి పెళ్ళాడారు. అలా కొంతకాలానికి వాళ్ళకి విక్రాంత్ పుట్టాడు. ఇక ప్రియంవద గారికి కూడా పెళ్లి చేద్దామనుకునే సమయానికి ఆవిడ ఒకరిని ప్రేమించాను, పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను, లేకపోతే చచ్చిపోతానని బెదిరించడంతో అసలు అతను ఎవరు, ఎలాంటి వాడని తెలుసుకున్నారు. అతను రాజశేఖర్. ఆయన ఒక అనాథ, చాలా కష్టపడి చదువుకుని మంచి ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. ఆయన అనాథైన స్వభావం నచ్చడంతో స్వభావం నచ్చడంతో మహాదేవ్ గారు కూడా కాదనలేక వాళ్ళిద్దరికి పెళ్లి చేసి సగం ఆస్తి రాసిచ్చారు. పెళ్ళై అంత ఆస్తి చేతికొచ్చినా కూడా ఆయన ఉద్యోగం మానకుండా ఆత్మాభిమానంతో చేస్తూ ఉండేవారు. దాంతో ప్రియంవద గారికి కోపం వచ్చి ఉద్యోగం మానేయమని రోజు గొడవ పడుతూనే ఉండేవారు. అలా రోజులు గడుస్తుంటే రక్షిత్, లాస్య పుట్టారు. ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడంతో ఆవిడ విక విసిగిపోయి ఆయన మనసు ముక్కలయ్యేలా మాట్లాడడం మొదలుపెట్టింది. దాంతో ఆయనకి నెమ్మదిగా తాగుడు అలవాటైపోయింది. నెమ్మదిగా ఆయన మద్యానికి బానిసై ఆవిడతో మాట్లాడడం మానేశారు. ఆవిడ కూడా డబ్బు, హోదా అంటూ ఆయన్ని పట్టించుకోవడం మానేసింది. ఇలా పిల్లలు పెద్దవాళ్ళు అవుతుండగా ప్రియంవద గారు ఒకరోజు మహాదేవ్ గారిని రక్షిత్కి, మేఘనాకి మేఘనాని లాస్యకి విక్రాంత్నిచ్చి పెళ్లి చేయమని అడిగారు. దానికైనా నేను మాట ఇవ్వలేను అనడంతో అప్పటి నుండి ఆయనతో, ఈ ఇంటితో పూర్తిగా సంబంధం తెంచుకోసింది తెంచుకునేసింది ఆవిడ.
ఆ తర్వాత మహాదేవ్ గారికి అంజలీదేవి గారికి యాక్సిడెంట్ అయి చనిపోయారని కబురు చేసినా చూడ్డానికి కూడా రాలేదు. కానీ లాస్య తల్లిలా కాదు, మావయ్య కుటుంబం అంటే ఎప్పుడూ అభిమానంగానే ఉండేది. ఇక విక్రాంత్, మేఘన కూడా అతనిని చాలా బాగా చూసుకునేవారు. లాస్య అప్పుడప్పుడు వాళ్ళ అమ్మకి తెలియకుండా వీళ్ళని కలుస్తూ ఉండేది. ఇన్నేళ్ల తర్వాత ప్రియంవద తిరిగి ఆ ఇంట్లో అడుగు పెట్టడం ఈరోజే. ఇదంతా విన్న మైథిలి అందరూ ఉన్న అనాథలు చేశారు నా భర్తని, బిడ్డని అని బాధగా అనుకుంటూ ఉండగా లాస్య ఇప్పుడు కూడా మీరు అర్జెంటుగా మామయ్య ఇంటికి రండి, కొన్ని రోజులు అక్కడే ఉండాలని చెప్పింది. ఎందుకు ఏంటి అని అడిగినా చెప్పలేదు. అందుకే సడన్గా హాస్టల్ నుండి వచ్చాం అని చెప్పింది. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే విక్రాంత్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. తర్వాత అందరూ రెడీ అయ్యి రంగమ్మ చేసిన టిఫిన్ తినేసి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యారు. విక్రాంత్, మీరు తొందరగా రెడీ అయ్యి రండి, మిమ్మల్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తానని వెళ్తాడు. ఆ మాటకి రక్షిత్ అడ్డుపడుతూ, బావా నీకెందుకు శ్రమ, మేం నలుగురు కలిసి వేరే కారులో వెళ్తాం, నువ్వెళ్ళు అని చెప్పాడు. ఆ మాటకి విక్రాంత్ చురుగ్గా ఒక లుక్ ఇవ్వగానే సైలెంట్ అయిపోయాడు రక్షిత్. లాస్య తను చూసి నవ్వుతూ, ఎక్కువ చేయకురా అన్నయ్య, నువ్వు కాలేజీకి రావడం ఎప్పటి నుండి మొదలు పెట్టావురా, అయినా ఆ ఓవర్ యాక్టింగ్ ఆపి వెళ్ళి పని చూసుకో అని చెప్పి లాస్య, మైథిలి, మేఘన వెళ్ళి విక్రాంత్ కారు ఎక్కారు. వెళ్తున్న కారు వైపే చూస్తూ, వెళ్ళు వెళ్ళు మైథిలి, నిన్నేం చేయాలో నాకు బాగా తెలుసు, అలాగే నా చెల్లి జీవితానికి అడ్డుపడిన నిన్ను అది వదిలేస్తుందేమో కానీ నేను కాదు, చూస్తూ ఉండు నిన్నేం చేస్తాను అని రాక్షసంగా నవ్వుకుని వెళ్ళిపోయాడు. ఈవినింగ్ అందరూ ఇంటికొచ్చాక మైథిలి ఇచ్చిన కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. నైట్ అయ్యేసరికి మైథిలి వంట పూర్తి చేసి అందరినీ డిన్నర్కి రమ్మని పిలిచింది. మైథిలి అందరికీ వడ్డిస్తూ ఉండగా రక్షిత్ చూపులు తనని ఇబ్బంది కలిగిస్తుంటే ఏం చేయాలో తెలియక వెళ్ళి విక్రాంత్ పక్కన నిలబడింది. తన ఇబ్బంది విక్రాంత్ మొదటి నుండి గమనిస్తూనే ఉన్నాడు. ఇక విక్రాంత్కి సహనం నశించి సీరియస్గా రక్షిత్ని ఒక చూపు చూడగానే దించిన కళ్ళు ఎత్తకుండా తింటూ ఉన్నాడు. ఇంతలో ప్రియంవద గారు ఆవిడ తింటున్న ప్లేట్ పక్కకి నెట్టేసి, ఛీ, ఇవేం వంటలు, నీ మొహంలా చెత్తగా ఉన్నాయి, అయినా ఇవి మీ మీ అలగా వాళ్ళు తినేవి అంటూ ఉండగానే ఆ మాటలకి విక్రాంత్ కోపంతో పిడికిలి బిగించాడు. మైథిలి తననేమైనా అంటాడేమో భయంగా విక్రాంత్ భుజంపై చెయ్యి వేయగానే కొంచెం కంట్రోల్ అయి ప్రియం వదని ఉరిమి చూస్తూ ఉన్నాడు. లాస్య, అమ్మా ఎక్కువ చేయకు, నేను పుట్టి పెరిగాక నీ చేత్తో కనీసం పప్పైనా వండావా? లేదు, పైగా ఎంత అద్భుతంగా ఉన్న వంటలకి వంకలు పెడుతున్నావు, ఇలాంటి వంట తినడానికి అదృష్టం ఉండాలి, కానీ తమరు తినడం మాని ఎగస్ట్రాలు చేస్తున్నారు, ఇది నీకే ఓవర్ అనిపించట్లే అని అంది. తన మాటకి విక్రాంత్, మేఘన వస్తున్న నవ్వుని అంత కష్టం మీద కంట్రోల్ చేసుకుని ఉన్నారు. ఇక ఆవిడికి కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రక్షిత్ కూడా తొందరగా తినేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు అలా వెళ్ళగానే మైథిలి, ఎందుకు లాస్య పిన్నిని అలా అన్నావు, పాపం ఆవిడ తినకుండా వెళ్ళిపోయారు అనింది బాధగా. లాస్య తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటూ, పిచ్చి మైథిలి, మా అమ్మకి అంత సీన్ లేదు చూడు, ఫుల్గా తినేసి లాస్ట్లో ఓవర్ యాక్షన్ చేసింది అంతే అని ఆవిడ వదిలేసి వెళ్ళిన ప్లేట్ చూపించింది. అది చూసి అందరూ నవ్వుకున్నారు.
మైథిలి తినే వరకు అక్కడే ఉండి తను తిన్నాక అక్కడున్న నలుగురు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. విక్రాంత్ మైథిలి రూమ్లోకి వెళ్ళగానే విక్రాంత్ డోర్ లాక్ చేసి వెళ్ళి మైథిలి పక్కన బెడ్ మీద కూర్చొని తన చేయి పట్టుకొని, ఈరోజు జరిగిన దానికి I am really sorry Maithili. అత్తయ్య ఎలాంటిదైనా నాన్నకి చెల్లెలు, అందుకే ఇన్నేళ్ల తర్వాత వచ్చినా తనని ఏమీ అనలేకపోతున్నాను. కానీ ఆవిడ హద్దులు మీరితే మాత్రం చూస్తూ ఊరుకోను అని చెప్పాడు. ఆ మాటకి మైథిలి తనని పట్టుకున్న విక్రాంత్ చేతిని ఇంకో చేత్తో పట్టుకుని, ఆవిడ పెద్దవారండి, మనల్ని ఒక మాట అనే హక్కు ఆవిడకుంది. అయినా ఆవిడ ఏదో అన్నారని నేనేం బాధపడను, మీరు నా గురించి ఏం బాధపడకండి అని చెప్పింది. మైథిలి చెప్పిన మాటలకి సంతోషపడుతూనే తను అనుకున్న మాట చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా మైథిలి ఏమైంది అని అడిగింది. విక్రాంత్ చెప్తేనే బెటర్ అని ఫీల్ అయ్యి, అది నువ్వు కొన్ని రోజులు చీరలు కట్టుకోవడం మానే మైథిలి అని ఇబ్బందిగానే చెప్పాడు. తను అలా ఎందుకు చెప్తున్నాడో అర్థమై మైథిలి మారు మాట్లాడకుండా తలాడించింది. తన ప్రతి మాటను అర్థం చేసుకుంటున్న మైథిలి అంటే రోజు రోజుకి పిచ్చి ప్రేమ పెరుగుతూనే ఉంది విక్రాంత్కి. భార్య అంటే ఇలానే ఉంటుందేమో, లేకపోతే నా అదృష్టం కొద్దీ నాకు మాత్రమే ఇలాంటి భార్యనిచ్చాడా అనుకుంటూ నిద్రపోయారిద్దరు. మరుసటి రోజు ఆదివారం కావడంతో లాస్య అందరితో బయటికెళ్ళి సరదాగా ఎంజాయ్ చేద్దామని ప్లాన్ చేసింది. ఇంతలోనే విక్రాంత్కి సడన్గా ఫారిన్ డెలిగేట్స్తో అర్జెంట్ మీటింగ్ అని కాల్ రావడంతో మనసు ఎందుకో వెళ్ళడానికి ఒప్పుకోకపోయినా అతి కష్టం మీద మనసుకు నచ్చ చెప్పి మైథిలికి జాగ్రత్తలు చెప్పి లాస్యకి మేఘనాకి మైథిలిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ టైం కోసం ఎదురు చూస్తున్న రక్షిత్ మైథిలిని ఏ పని చేస్తున్నా గుంటనక్కలా తనకి తెలియకుండా తనని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. ఒకే టైంలో లాస్యకి కాల్ వచ్చి అది మాట్లాడుతూ బయట గార్డెన్లోకి వెళ్ళింది. ఇక మేఘన వాష్రూమ్లోకి వెళ్ళింది. ఈ టైం కోసం ఎదురు చూసిన రక్షిత్ ఆ వాష్రూమ్ డోర్కి లాక్ చేసి మైథిలి ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళాడు. ఇక ప్రియం వదగారు షాపింగ్ అంటూ వెళ్ళిపోయారు. మైథిలి వంట చేసి బోరు అనిపించడంతో ఆ ఫ్లోర్లో ఒక రూమ్ చిందరవందరగా అనిపించి అది క్లీన్ చేస్తూ ఉంది. మ్యాక్సిమం ఆ ఇంట్లో అన్ని గదులు సౌండ్ ప్రూఫ్ గదులే కావడంతో అక్కడ ఎంత అరిచి గింజుకున్నా ఎవరికీ వినపడదు. పాపం ఈ విషయం మైథిలికి తెలీదు. అది చూసి రక్షిత్ కన్నింగా నవ్వుకుంటూ, ఈ రోజుతో నీ జీవితం నాశనం అవబోతుంది మైథిలి, గెట్ రెడీ అంటూ లోపలికి వెళ్ళి ఆ రూమ్ లాక్ చేసేసాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.